5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: వాసవి వారోత్సవాలు, శ్రేయోభిలాషిదాతలను సన్మానించిన వాసవి క్లబ్లు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
Vasavi వారోత్సవాలు, శ్రేయోభిలాషిదాతలను సన్మానించిన వాసవి క్లబ్లు. వాసవి వారోత్సవాల్లో చివరిదైన ఏడో రోజున వాసవి క్లబ్లు సేవా సంకల్ప, విద్యా సంకల్ప, శ్రేయోభిలాషిదాతలను ఘనంగా సన్మానించారు. VCI నిర్దేశం మేరకు ఆయా దాతలు అందించిన సహాయానికి గుర్తుగా వారిని సత్కరించారు. ఈ సందర్భంగా వాసవియన్లు ఆయా దాతల్లోని దాతృత్వ గుణాన్ని ఘనంగా కీర్తించారు. వివిధ క్లబ్లు నిర్వహించిన సన్మాన కార్యక్రమ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. డిస్టిక్ B204A జిల్లా Vasavi club Vanitha Narasaraopet. B204A జిల్లా Vasavi Club వనిత నరసరావుపేట ఆధ్వర్యంలో శ్రేయోభిలాషి దాతలను ఘనంగా సన్మానించారు. కొత్త మాసు సుజాత లక్ష్మి, కొత్త మాసు కాశీ విశ్వనాథరావు, అనుమలశెట్టి సీతారామయ్య, పొట్టి హనుమంతరావు, మునగాల చిరంజీవి సన్మానం పొందిన వారిలో ఉన్నారు. వనితా క్లబ్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. డిస్టిక్ B211A జిల్లా మదనపల్లి Vasavi club. B211A జిల్లా Vasavi Club మదనపల్లి వనితా మదనపల్లి ఆధ్వర్యంలో శ్రేయోభిలాష దాతలను ఘనంగా సన్మానించారు. IEC officer Krishnamurthy, cabinet secretary S Puliraj, Anand, ZC B Narendra Kumar, district PRO K Prabhakar, CMR incharge R Lakshmipathi, Vasavi club Madanapalle president A Srinath, secretary P Amarnath, treasurer P Lakshmi Deepak, Vanitha club అధ్యక్షులు ఏ జ్యోతి, ట్రెజరర్ పి భానురేఖ తదితరులు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District V216A జిల్లా Vasavi club Anakapalli. V216A జిల్లా VASAVI CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో శ్రేయోభిలాషి దాతలను ఘనంగా సన్మానించారు. అచ్యుతరామయ్య, శ్రీధరాల సోమరాజు, గుండా కామేశ్వరరావు, పివి పుచ్చిరాజు, బిల్లపాటి చిదంబర్లను సన్మానం పొందిన వారిలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో project chairman B Mangaraju, Vasavi club week chairman VSK Harnath మరియు పలువురు సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీధరాల సోమరాజు శ్రీ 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 దుర్గాసాయి గణపతి దేవాలయంలో జరిగే అన్నదానానికి ఒక బస్తా బియ్యం వితరణ చేశారు. అచ్యుతరామయ్య క్లబ్ అధ్యక్షులు 500 రూపాయల చొప్పున వితరణ చేశారు. V216A జిల్లా VASAVI CLUB యూత్ చోడవరం ఆధ్వర్యంలో స్థానిక శ్రీ వాసవి అమ్మవారి దేవాలయంలో శ్రేయోభిలాషి దాతలైన కొల్లూరు మణికుమార్, ఉప్పట చిన్న రాజలింగం గుప్తా, ఉప్పల అమనశెట్టి, ముమ్మిడిశెట్టి గుప్తాలను సన్మానించారు. ముఖ్య అతిథిగా international vice president multiple Kalagarla Seshagirirao పాల్గొన్నారు. యూత్ క్లబ్ అధ్యక్షులు Pusarla Kiran, secretary Pennam Raju, treasurer Kolluru Santosh, RC Satyavarapu Srinivas, ZC Pusarla Ramakrishna, RS Kolluru Manikumar, vice president Manakonda Chakravarthy, VKSP incharge Udayagiri Chandu, club డైరెక్టర్లు, సభ్యులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం, సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక, సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.